Hi everyone, welcome back to my channel. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా వెడ్డింగ్ యానివర్సరీకి ప్రిపేర్ చేసిన గిఫ్ట్ డిఐవై అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. డిఐవై ఇంట్రెస్ట్ ఉన్న మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది ఎలా చేసావు వీడియో చూపించమని అడిగారు. So here is the video. మీకు ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్ ఉంటే ఈ గిఫ్ట్ చేయడం అంత పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీగా చేసేయచ్చు. నేను ఇప్పుడే కాదండి, లాస్ట్ 20 ఇయర్స్ నుంచి కూడా ఫ్రీ టైం దొరికితే ఏదో ఒక క్రాఫ్ట్ ఆర్ డిఐవై చేస్తూనే ఉంటాను. ఇది నా క్రాఫ్ట్ బ్యాగ్. అంటే క్రాఫ్ట్ బ్యాగ్కి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఈ బ్యాగ్లో పెడతాను నేను. బ్యాగ్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అవుతుంది. 2016 ఎంబీఏలో దీన్ని క్లోజ్ చేశాను. అండ్ 8 ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. ఈ మెటీరియల్ అంతా కూడా thread earrings and paper ear రింగ్స్కి సంబంధించిన మెటీరియల్. నేను షో పీసెసే కాకుండా ఇయర్ రింగ్స్, బ్రాస్లైట్స్, బ్యాంగిల్స్ అన్నీ కూడా చేస్తాను. ముందు ముందు ఆ వీడియోస్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఇవన్నీ ఎంబీఏలో జరిగిన ఈవెంట్స్కి సంబంధించిన బ్లాచెస్ ఇవి. ఈ కాలేజ్ ఫెస్ట్లో ఈవెంట్ మేనేజ్మెంట్ మీన్స్ యాంకరింగ్ చేసినప్పటివి 18th and 19th of March 2016లో. ఇవన్నీ మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే నాకు ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి, సరదాగా షేర్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడు నేను చూపించేవి పేపర్ జ్యువెలరీ చేయడానికి అవసరమైన టూల్స్ ఇవి. ఇప్పుడు ఇంకొక బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో ఏముందో ఓపెన్ చేసి చూద్దాము. ఈ బాక్స్లో అయితే థ్రెడ్ జ్యువెలరీకి సంబంధించిన మెటీరియల్ అండ్ టూల్స్ అన్నీ కూడా ఈ బాక్స్లోనే ఉన్నాయి. అసలు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చూస్తున్నానంటే, అసలు డిఐవై చేయడానికి నా దగ్గర అసలు ఏ మెటీరియల్ ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అంటే నా దగ్గర ఉన్న మెటీరియల్తోనే మ్యాక్సిమం చేద్దాము ఏదన్నా అని చెప్పి ఒక ఐడియాతో నేనైతే ఈ బ్యాగ్ ఓపెన్ చేసి చూశాను. ఓకే, ఇప్పుడు నాకు అవసరమైన మెటీరియల్ అంతా తీసుకుని రిమైనింగ్ అంతా లోపల పెట్టేసి మనమైతే డిఐవై స్టార్ట్ చేసేద్దాం. నాకు బ్యాగ్లో ఈ కార్డ్బోర్డ్ కనిపించింది. అప్పుడు 8 ఇయర్స్ బ్యాక్ నేను హ్యాంగింగ్ చేద్దామని చెప్పి కట్ చేసిన కార్డ్బోర్డ్, బట్ అప్పటి నుంచి యూజ్ చేయలేదు నేను. ఇప్పుడు యూజ్ చేసేద్దాం. ముందుగా కార్డ్బోర్డ్ అంతా కూడా front and back side pink colour పేపర్తో కవర్ చేసేద్దాం. మనం ఇలా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటే పేపర్ అనేది ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నేను చెప్పేదానికన్నా మీరు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది.
Just step back, you watch me work, work, work at it. Watch me while I work, work, work. Yeah, now let me do my work, work, work.
పేపర్ని ఇలా నీట్గా బోత్ సైడ్ స్టిక్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. అది నీట్గా స్టిక్ అయిపోతుంది. నేను నా దగ్గర ఉన్న ఈ స్టోన్స్తో సైడ్స్ ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను. మీ దగ్గర ఏ స్టోన్ ఉంటే ఆ స్టోన్ అంటించుకోండి. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి నేను దీంతో సైడ్ ఫినిషింగ్ ఇచ్చాను. చాలా క్యూట్గా ఉంది కదా చూడ్డానికి. ఫస్ట్ నా ఐడియా అయితే ఫుల్గా హార్ట్ షేప్ అంతా కూడా చిన్న చిన్న రోజెస్ ఇచ్చేద్దాం అనుకున్నాను. బట్ మా వెడ్డింగ్ డే స్టిక్కర్స్ కనిపించాయి నాకు, అవి ఎలాగో ఇంకా యూజ్ ఉండవు. సో మా పిక్ కట్ చేసి మిడిల్లో స్టిక్ చేద్దాం అని అనుకున్నాను. డైరెక్ట్గా స్టిక్ చేసిస్తే ఫ్లాట్గా అనిపించింది. సో 3D effect ఇస్తే బాగుండు అనిపించి ఇలా 2 in 1 sticker తీసుకున్నాను. అది 4 లేయర్స్ కింద బ్యాక్ సైడ్ అంటించి అప్పుడు హార్ట్ సింబల్కి స్టిక్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా 3D effect అనేది వచ్చేసింది. ఇప్పుడు మా ఫోటో చుట్టూ చిన్న చిన్న రోజెస్ ప్రిపేర్ చేసి స్టిక్ చేస్తే ఫోటో ఫ్రేమ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇందులో రోజెస్ ప్రిపేర్ చేయడమే కొంచెం పెద్ద టాస్క్, బట్ ఆ టాస్క్ని కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. అది ఎలా అంటే A4 షీట్ని తీసుకొని, నేను రెడ్ కలర్ A4 sheet తీసుకున్నాను, రోజెస్ రెడ్ కలర్లో ఉంటాయి కాబట్టి దాన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని ఇంకొక ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఆ పేపర్ని నేను చూపిస్తున్నట్టుగా 4 పీసెస్ కింద కట్ చేసుకోండి. కట్ చేసుకున్న 4 పీసెస్ని స్క్వేర్ షేప్లో మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. స్కేల్ అది ఏది యూజ్ చేయవసరం లేకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పెన్తో మార్క్ చేసుకొని ఈజీగా స్క్వేర్ షేప్ కట్ చేసుకోవచ్చు.
Tell me that you mean it, only if you mean it. You a real ass nigga, baby fuck with it. Baby fuck with it. You know how to
ఇలా 4-5 ఒకేసారి కట్ చేసుకోవడం వల్ల ఫ్లవర్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ స్క్వేర్ షేప్ పేపర్ని ఎడ్జెస్ కొద్ది కొద్దిగా కట్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్లోకి వచ్చేస్తాయి. పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ రావాల్సిన అవసరం లేదు, ఇలా వస్తే సరిపోతుంది. ఏదో ఒక ఎడ్జ్ నుంచి నేను చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా కట్ చేసుకుంటూ అలా రౌండ్గా కట్ చేసుకుంటూ వెళ్ళండి. రౌండ్గా కట్ చేసిన తర్వాత లాస్ట్లో చిన్న పీస్ అనేది మిడిల్లో వదిలేసుకోండి. ఇప్పుడు ఆ కట్ చేసిన పేపర్ని వేటికవి సెపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. 4 4 కలిపి ఒక సెట్గా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అన్నిటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో జూమ్లో ఒకసారి చూపిస్తాను చూడండి. స్క్వేర్ షేప్లో ఉన్న పేపర్ని లైట్గా ఎడ్జెస్ అనేది కట్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్లోకి టర్న్ అవుట్ అయిపోతుంది. రోజ్ చేయడం అనేది చాలా ఈజీ అండి. ముందు ఒక సింగిల్ పేపర్ తీసుకొని ట్రై చేయండి, వచ్చేస్తుంది. తర్వాత నేను చెప్పిన ప్రాసెస్లో ఫాలో అయిపోతే చాలా ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్ షేప్లో ఉన్న పేపర్ని ఏదో ఒక ఎడ్జ్ తీసుకొని ఆ ఎడ్జ్ నుంచి చూపిస్తున్నట్లుగా రౌండ్గా కట్ చేసుకుంటూ వెళ్ళండి. అలా చివరికి వచ్చిన తర్వాత చిన్న పీస్ అనేది స్టిక్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా చిన్న పీస్ వదిలేసుకోండి. మనం 4 4 కలిపి కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు కట్ చేసుకున్న వెంటనే ఇలా సెపరేట్ చేసుకొని పెట్టుకోండి, లేదంటే ఫాస్ట్గా విడవు అవి. ఇప్పుడు కట్ చేసుకున్న ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటా రావాలి. నా దగ్గర ఈ టూల్ ఉంది, మీ దగ్గర టూల్ లేకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు, చేత్తో ఫోల్డ్ చేసుకున్నా కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి లాస్ట్లో గమ్ పెట్టి స్టిక్ చేసుకోవడమే. రౌండ్ తిప్పాక కొంచెం ఇలా లూజ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రోజ్ షేప్లోకి వచ్చేస్తుంది.
సేమ్ ఇదే ప్రాసెస్లో రోజెస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ రియల్ ఫ్లవర్కి, నేను ప్రిపేర్ చేసిన ఫ్లవర్కి వేరియేషన్ చూపిస్తున్నాను. సేమ్ రియల్ ఫ్లవర్స్ లానే ఉన్నాయి కదా. మనం ప్రిపేర్ చేసుకున్న ఫ్లవర్స్ అన్నీ కూడా నీట్గా ఫ్రేమ్ పై స్టిక్ చేసుకుంటే ఫ్రేమ్ అనేది రెడీ అయిపోతుంది. Here is the final result. Now it's your turn. Me loved ones కూడా మీరు ఇలా ప్రిపేర్ చేసి గిఫ్ట్ చేయండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.